గురుభ్యో నమః. శ్రీ మహాగణపతయే నమః. శ్రీ లలితా మహాత్రిపుర సుందర్యై నమః. ఈ శ్లోకంలో గురువుగారు బ్రహ్మగారు దీర్ఘ ఆయుష్మంతుడు కావాలి అని ప్రార్థన చేయిస్తూ ఉన్నారు. కారణం, బ్రహ్మగారు విధి రాత రాసేటప్పుడు మన నుదిటిపై దీనత్వం రాయడం చేత దీనులను కాపాడడం అనే వ్యాపారం పెట్టుకున్న శివుడు రక్షణార్థం ఆయన యొక్క అవ్యాజమైన నిర్హేతుకమైన కృపతో తన వీక్షణం మనపై ప్రసరింపచేస్తాడు. ఆ వీక్షణం మన పైన ప్రసరింపచేయటానికి, ఆయన అపారమైన కరుణను మనం పొందటానికి ఇది కూడా ఒక మార్గం కదా అన్న కారణం చేత ఈ శ్లోకంలో బ్రహ్మగారి క్షేమం కోరటమయ్యింది సాధకుడు. అంతేకాదు, ఈ శ్లోకం మనకు చక్కటి భరోసా ఇస్తోంది. అదేంటి అంటే, మనకి ఎన్ని కష్టాలు వచ్చినా, ఎంత పెద్ద కష్టాలు వచ్చినా వాటి నుంచి రక్షించటానికి మనకు తోడుగా దైవం ఉన్నాడు. ఆ దైవం కష్టాల్లో ఉన్న వాళ్ళని ఆదుకోవటమే ఒక పనిగా పెట్టుకున్నాడు అనే విషయాన్ని మనకి మనసులో నాటుకునేలా చెప్తూ ఉన్నారు శంకరులు. విరించి దీర్ఘాయుర్భవతు భవత తత్పరశిరా చతుష్కం సంరక్ష్యం సకలు భువి దైన్యం లిఖితవాన్ విచార కో వామాం విశద కృపయా పాతి శివతే కటాక్ష వ్యాపారః స్వయమపి చ దీనావనపరా. విరించి దీర్ఘాయుర్భవతు, బ్రహ్మదేవుడు దీర్ఘమైన ఆయుష్మంతుడు కావాలి అగుగాక అంటున్నారు. భవత అంటే నీ చేత, తత్పర శిర చతుష్కం, తత్ పర శిర చతుష్కం సంరక్ష్యం అంటే ఇంతకుముందు శివుడి చేత బ్రహ్మగారి ఒక తల గిల్లివేయబడింది. అది కాక పరమమైన మిగిలిన చతుష్కం నాలుగు శిరస్సులను నీవు రక్షణ చెయ్యాలి అని కోరుతున్నారు. ఎందుకు అంటే ఆ బ్రహ్మదేవుడు భువి భూలోకమందు దైన్యం దీనభావం దీనత్వం లిఖితవాన్ కలుహు వ్రాసినట్లయితే దీనావన పరాహ, నువ్వెవరివి? దీనా అవన పర, దీనులను రక్షించుట ఎందు ఆసక్తి కలిగిన తే నీ యొక్క కటాక్షం అంటే క్రిగంటి చూపుల యొక్క వ్యాపారం అంటే అదే పనిగా పెట్టుకుని చేస్తున్నవాడు. విచార కోవామాం, ఇక మాకు విచారం ఏముంది అంటే రక్షించడానికి నీవు ఉన్నావు కాబట్టి మాకు విచారం ఏం లేదు.
విశద నిర్మలమైన మనస్సు కలవాడు, కృపయ దయచే అనుగ్రహించేవాడవు, శివ మంగళస్వరూపుడవు, మంగళములను ఇచ్చేవాడవు. నీవున్నావు కనుక ఆయన మా నుదుటిపైన దీనత్వం రాసినా కూడా మాకు ఎలాంటి విచారం లేదు. పైగా ఇది మాకు ఒక రకంగా మేలు జరుగుతోంది. ఎందుకని? నీ కటాక్ష వీక్షణం మా పైన ప్రసరిస్తోంది. కనుక బ్రహ్మగారు దీర్ఘ ఆయుష్మంతుడుగా ఉండాలి అని మనం ఇక్కడ కోరుకుంటూ ఉన్నాం. తాత్పర్యాన్ని చూద్దాం. శివ, బ్రహ్మ దీర్ఘ ఆయుష్మంతుడు అగుగాక, మిగిలిన అతని నాలుగు తలలను నీవు కాపాడుదువుగాక. ఈ భూమిపైన అందరి యొక్క నుదుటిపైన అతడు దైన్యత్వం రాసినాడా? రాస్తే ఏం విచారం ఉంది? రక్షించడానికి నువ్వు ఉన్నావు కదా. కనుక నిర్మలమైన అంటే అవ్యాజమైన నిర్హేతుకమైన కృపతో నీ కటాక్ష వీక్షణం మమ్మల్ని కాపాడుతూనే ఉంటుంది. మాకింక విచారం ఎందుకు? బ్రహ్మవ్రాత ఎలా ఉంటే మాకేంటి? భగవత్ కృప ఉన్న చోట ఎలాంటి చింత ఉండదు అని ఈ శ్లోకంలో తాత్పర్యంగా మనం గ్రహించాలి. అంటే ఇక్కడ భగవంతుడిని ఆరాధన చేస్తూ నమ్మికతో ఉన్నట్టయితే ఆ భగవంతుడి యొక్క కటాక్ష వీక్షణం మనల్ని నిరంతరం రక్షిస్తూ ఉంటుంది. మనము విచారించవలసిన పని లేదు అని ఈ శ్లోక తాత్పర్యంగా స్వామివారు మనకి తెలియజేస్తూ ఉన్నారు. ఐదవ శ్లోకంలో గురువుగారు మన చేత బ్రహ్మగారిని దండించమని కోరారు. ఎందుకు అంటే భవధ్యాన విముఖాం, నా ముఖం పైన భగవంతుడి పైన భగవంతుడి యొక్క ఆరాధన పైన విముఖత్వం, ఆసక్తి లేకుండా నా నుదుటిపైన రాత రాసి ఉన్నట్లయితే ఆ విధి బ్రహ్మగారు ఆ రాతను నువ్వు చెరిపేసేయాలి అని కోరేలా చేశారు. అంటే మనకు దీనత్వం ఉండొచ్చు, కష్టాలుండొచ్చు, నష్టాలుండొచ్చు, బాధలుండొచ్చు, కానీ భగవదారాధన అనేది మన నుదుటిపైన లేకపోతే ఆ జీవితం, ఆ బ్రతుకు వ్యర్థం అని స్వామివారు ఇక్కడ మనకి తెలియచేస్తూ ఉన్నారు.